ఈరోజు కోవెలకుంట్ల ఆర్యవైశ్య సంఘం తరఫున మన శాంతిరాం హాస్పిటల్ వాళ్ళు ఫ్రీ మెడికల్ క్యాంపు కండక్ట్ చేసినారు. ఈరోజు మెడికల్ క్యాంపులో ఈరోజు వీళ్ళిద్దరు అన్వర్ భాయ్, చాంద్ భాయ్, వీళ్ళిద్దరిని మక్బుల్ భాయ్, వీళ్ళిద్దరికీ గుండె ఆపరేషన్ కంపల్సరీ అని తేలడం జరిగింది. ఆ విధంగా ఈరోజు మెడికల్ ఫ్రీ క్యాంపులో మెడికల్ చెకప్ చేసి వీళ్ళకి కంపల్సరీ గుండె ఆపరేషన్ నంద్యాలకు తీసుకెళ్ళి ఈరోజు జీప్లో తీసుకెళ్ళి వీళ్ళని చెకప్ చేసి ఫ్రీగా స్టంట్ వేస్తారు. ఆ విధంగా ఈ రోజు మెడికల్ క్యాంప్ వల్ల వీళ్ళ జీవితాల్లో నిజంగా ఇద్దరి జీవితాల్లో నిలబడినట్టు అవుతుంది. ఈరోజు శాంతిరాం హాస్పిటల్ వాళ్ళు ఫ్రీ క్యాంప్ పెట్టి ఎంతో మన ప్రజలకు మేలు చేసే వాళ్ళు అవుతారు. ఆ విధంగా డాక్టర్ ఈరోజు వచ్చి చెకప్ చేసి వాళ్ళని తీసుకెళ్తున్నారు. డాక్టర్ గారు విషయాలు మాట్లాడుతారు.
కోవెలకుంట్ల గ్రామ ప్రజలకు ఇది ఒక శుభవార్త అని చెప్పాలి. ఈరోజు వాసవి కళ్యాణ మండపం వేదికలో ఫ్రీగా హార్ట్ చెకప్ అయితే చేయడం జరిగింది. ఇద్దరు మక్బుల్ భాయ్ ప్లస్ అన్వర్ భాయ్ అనే ఇద్దరికి గుండెకు సంబంధించిన ఇబ్బంది ఉండడం వల్ల వారిని ఇక్కడ నుంచి హాస్పిటల్కి తరలించి హాస్పిటల్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్లో గుండెకు సంబంధించిన అన్ని రకాల పరీక్షలు చేసి మళ్ళీ వాళ్ళు రిటర్న్ కోయిలకుంట్లలో వదిలిపెట్టే రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటున్నాము. ఈ ప్రాబ్లం ఎవరికున్నా, గుండె ప్రాబ్లం ఎవరికున్నా వాళ్ళకి ఇలాంటి హెల్ప్ ఖచ్చితంగా చేస్తామని, 100% చేస్తామని చెప్తున్నాము. ఏదన్నా ఉంటే సార్కి ఇన్ఫార్మ్ చేస్తే మేము తీసుకెళ్తామని ఆర్యవైశ్య ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్యం సార్ గారికి ఇన్ఫార్మ్ చేస్తే సార్ మాకు ఇన్ఫార్మ్ చేస్తారు. ఖచ్చితంగా వాళ్ళని తీసుకెళ్ళడం, వాళ్ళకి ఆపరేషన్ చేయించడం, వాళ్ళ ఎవ్రీథింగ్ రెస్పాన్సిబిలిటీ హాస్పిటల్ మేనేజ్మెంట్ వాళ్ళే చూసుకుంటారు. ఎటువంటి రూపాయి కూడా ఖర్చు లేకుండా ఆపరేషన్ చేస్తామని 100% హామీ ఇస్తున్నాము. సో ఏదన్నా ఉంటే సార్కి ఇన్ఫార్మ్ చేయండి.